కోవూరు రాజరాజేశ్వరి గుడి దగ్గర నూతనంగా వై.యస్.ఆర్. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభించడానికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ముందుగా ఆయనకు జిల్లా వైసీపీ ఉప అధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, కోవూరు మండల అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి, మండల నాయకులు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం బైక్ ర్యాలీతో వచ్చి రాజరాజేశ్వరి దేవస్థానములు పూజలు చేసుకొని రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి, అలాగే దేశం కోసం ప్రాణాలు విడిచిన మురళీ నాయక్ దేశ జవాన్ చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం వై.యస్.ఆర్. కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించటం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, వీరి చలపతిరావు, అత్తిపల్లి అనూప్ రెడ్డి, గొల్లపల్లి విజయకుమార్, మౌలూరు శ్రీనివాసులు రెడ్డి, శివ నరసింహారెడ్డి, కాటంరెడ్డి దినేష్ రెడ్డి, జెడ్పీసీ కరవరగిరి శ్రీలత, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యన జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రదాటికి ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఉగ్రదాడి పాకిస్తాన్ ప్రోద్బలంతోనే జరిగింది అని అక్కడ ఒక అధికారి కూడా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే పెళ్ళైన పది రోజులు ఈ అమ్మాయి భర్తని కాల్చేశారు, పసుపు కుంకాలు చెరిపేశారు. పసుపు పారాణి ఆరకముందే ఈ బిడ్డ పక్కకి పొమ్మని ఆ అమ్మాయి కళ్ళ ముందే చంపేశారు. అదేవిధంగా మొత్తం ఇరవై ఆరు మందిని చంపేశారు. ఈ ఉగ్రదాడికి ధీటుగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని ఈ ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మట్టు పెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ ఉగ్రదాడుల స్థావరాలను కల్నల్ సోఫియా ఖురేషి భారత సైనిక దళానికి నాయకత్వం వహించిన మొదటి మహిళ, అదేవిధంగా వింగ్ కమాండర్గా వ్యోమికా సింగ్, వీళ్ళిద్దరూ దానికి నాయకత్వం వహించి ఇరవై ఐదు నిమిషాల్లోనే ఆ ఉగ్ర దాడులు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా మట్టు పెట్టేసి దాదాపు తొంభై వంద మందిని చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ ఖురేషి అనే అమ్మాయి ముస్లిం కుటుంబంలో జన్మించింది. ఈ అమ్మాయి ఒక్క మాట చెప్పింది, నేను ముస్లిం బిడ్డను, భారతదేశంలో పుట్టాను, భరతమాత ముద్దు బిడ్డగా పాకిస్తాన్ని లేపేస్తానని చెప్పి ప్రకటించిన వీర వనిత ఖురేషి గారు. ఇద్దరు మహిళలైనా చాలా ధైర్యంగా వాళ్ళని ఎదుర్కొని వాళ్ళ స్థావరాలు గుర్తించి ధ్వంసం చేసి దాదాపు తొంభై నుంచి వంద మంది దాకా హతమార్చే విధంగా వాళ్ళు కృషి చేశారు. సైన్యం కూడా ధీటుగా ఎదుర్కొని ఉగ్ర స్థావరాలపై మన సైన్యం దాడి చేశారు.
ఇంకొకటి కేంద్ర ప్రభుత్వం గమనించాలి, ఇంత దారుణానికి కారణమైన ఐదు మంది ఉగ్రవాదులు చనిపోయిన తొంభై మందిలో ఉన్నారా లేక ఏమైపోయారు? వారిని పట్టుకున్నారా? వారి ఆచూకీ ఏమిటి? మెయిన్గా అక్కడ వచ్చినటువంటి టూరిస్టులను చంపిన వాళ్ళు ఆచూకీ ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం బయట పెట్టలేదు. ఇంకొక విషయం, యుద్ధంలో భారతదేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి సైనికులకు ఒక గుర్తింపు ఇవ్వాలి. వాళ్ళు చనిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదో ఒక ఐదు లక్షలో యాభై లక్షలో ఇచ్చేసి చేతులు దుడిపేసుకుంటున్నారు. ఆ విధంగా కాకుండా యుద్ధంలో మరణించిన సైనిక కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం మూడు కోట్లు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం రెండు కోట్లు ఇవ్వాలి, ఐదు కోట్లు ఆ కుటుంబాలకు ఇవ్వాలి. ఇంకా భూమి ఇచ్చేది, స్థలాలు ఇచ్చేది, ఉద్యోగాలు ఇచ్చేది ఆయా రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఇష్టం. భారతదేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన సైనికులను మనం గుర్తించాలి. ఏదో ఒక ఐదు లక్షలు ఇచ్చేసామో, పది లక్షలు ఇచ్చేసామో, యాభై లక్షలు ఇచ్చేసామో అని కాదు. మల్లికార్జున నాయక్ చనిపోయాడు, మురళీ నాయక్. చంద్రబాబు నాయుడు గారు యాభై లక్షలు ఇచ్చారు. అభినందిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని. ఆ ప్రతిపాదన పెట్టింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యాభై లక్షలు చేస్తే బాగుంటుందని చెప్పి ప్రవేశపెట్టిందే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా యాభై లక్షలు ఇచ్చారు. యాభై లక్షలతో ముడిపెట్టడం కాదు, భారతదేశం కోసం ప్రాణాలు ఇచ్చిన సైనికుల కుటుంబాలని గౌరవించాలి మనం. పరామర్శించి ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. భారతదేశం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడే సైనికులను గౌరవించండి, గుర్తించండి, చిన్న చూపు చూడొద్దు. భారతదేశం అనుకుంటే, నరేంద్ర మోడీ గారు అనుకుంటే, సైన్యం అనుకుంటే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్నే లేకుండా చేయగలిగే సత్తా, ధైర్యం, దమ్ము భారతదేశానికి ఉంది. ఇరవై ఐదు నిమిషాల్లోనే మట్టు పెట్టేశాము మహిళల నాయకత్వంలో. నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తున్నా, నరేంద్ర మోడీ గారు చాలా బాగా చేశారు, చాలా ధీటుగా ఎదుర్కొన్నారు. నా వ్యక్తిగత అభిప్రాయం, ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా ఇరవై సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు ఉండాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా కోరుకుంటున్నాను.
చాలా బాగా చేశాడు, సైలెంట్గా చేశాడు. ఉగ్ర స్థావరాల మీద ఇద్దరు మహిళల నాయకత్వంలో మట్టు పెట్టేశారు. భారతదేశం సత్తా ఏందో చూపించారు. అన్ని దేశాలు కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. భారతదేశం అంటే ఒక శక్తివంతమైనటువంటి దేశం. మోడీ గారు ముందుండి నడిపించారు. ఆ రోజు పహల్గాంలో చంపేస్తూ ఉంటే ఒక భర్తని చంపేస్తే భార్య అనింది, నన్ను కూడా చంపేనాయనా అంటే మోడీకి పోయి చెప్పుకోండి అన్నాడు ఆయన. చూపించాడు కదా మోడీ సత్తా ఏందో, మోడీ అంటే ఏందో చూపించాడు కదా. అది భారతదేశం ఘనత. దానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఇరవై సంవత్సరాలు ఉండాలి. ఆంధ్ర రాష్ట్రంలో జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్ వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి. నాయకులు నరేంద్ర మోడీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, నాకు తెలిసిన విషయం రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు వచ్చాయి. ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు.
వైఎస్ఆర్ పార్టీ మండల కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవడం, దాన్ని మన గౌరవ మాజీ మంత్రులు, రాష్ట్ర పొలిటికల్ అడ్వైజర్ కమిటీ మెంబర్ గారి చేత ఓపెన్ చేయించడం చాలా సంతోషం. నిజంగా ఒక ఈరోజు ఈ కార్యక్రమం పార్టీ కార్యాలయ ఓపెనింగ్ లా లేదు, సుమారుగా వెయ్యి మందికి పైన అంటే కనిపిస్తా ఉంది, ఇప్పుడే కనిపిస్తా ఉంది మనకి ఎలా ఉంది పార్టీ మీద చంద్రబాబు నాయుడు చెప్పిన సూపర్ సిక్స్ అంటే ఏంటి అనేది ఈ రోజు వచ్చిన జనవాహిని చూస్తుంటేనే అర్థమవుతుంది. సుమారుగా వెయ్యి ఇంకా ఎక్కువే ఉన్నారు. ఉదయం నుంచి గుంపులు గుంపులుగా వీళ్ళకి ఎవరి ఇన్ఫర్మేషన్ పార్టీ కార్యాలయం ప్రసన్న కుమార్ రెడ్డి వస్తారని తెలిసిందో తెలియదు కానీ విపరీతమైన క్రౌడ్. మేము నిన్న సాయంకాలం అనూపు నేను కూర్చున్నప్పుడు రెండు వందలు మూడు వందలు ఐదు వందల వరకు అనుకున్నాం. ఇప్పుడు ఇందాక అడుగుతుంటే పదిహేను వందలు అంటున్నాడు. అంటే ఇది ఈ ప్రవాహం ఇలాగే వెళ్ళిపోతూ ఉంది. ఎందుకంటే అతను ఆరు చెప్పాడు, రెండు చేశాడు. ఎంత ఉత్సాహ పండగ వాతావరణంలో గ్యాస్ సిలిండర్లు ఇచ్చాడు, పండగ వాతావరణంలో పెస పెన్షన్ ఇచ్చాడు, పెన్షన్ ఇచ్చాడు. అది కూడా ప్రసన్న కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన ఉదయం ఆరు గంటల లోపల ఇవ్వాలనుకునే దానికి ఇస్తూ, మనం ఇస్తున్న అరవై ఐదు లక్షల దాంట్లో నుంచి ఐదు లక్షలు తీసేసి అరవై లక్షలు మాత్రమే ఇస్తున్నాడు. మన టైంలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి అరవై సంవత్సరాలు నిండిన వ్యక్తికి కంపల్సరీగా కొత్త పెన్షన్స్ ఐదు సంవత్సరాలు ఇచ్చే గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ప్రెస్ వాళ్ళతో సహా అందరూ కూడా, ఐదు యాభై అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఆరు నెలల తర్వాత మళ్ళా వాళ్ళు తీసుకొని కొత్త పెన్షన్లు వందల వందల వేలు వేలు ఇవ్వడం జరిగింది.
తర్వాత గ్యాస్ సిలిండర్, మేము మూడు సిలిండర్లు ఉచితం ఇస్తా అన్నాడు, ఇచ్చాడు, పండగలు చేసుకుంటా ఉన్నారు. నిజంగా పాపము మా వాచ్మెన్ భార్య దీపం పథకం కింద నేనే తీసిచ్చాను. ఒక సిలిండర్ తీసుకుంది, డబ్బులు కట్టింది, ఇప్పుడు అకౌంట్లో డబ్బులు పడలా. ఇది ఎంతమందికి డబ్బులు పడ్డాయో వాళ్ళ గుండెల మీద చేసుకుని చెప్పాలి. గ్యాస్ పథకం కింద మేము ఇచ్చేసాం, పెన్షన్ ఇస్తున్నాడు, అవి రెండే అమలు చేసింది వాళ్ళు సూపర్ సిక్స్ సెవెన్లో, రెండు కూడా ఇదే విధంగా ఉన్నాయి. దయచేసి ఇవన్నీ గమనిస్తున్నారు. కాలనీ లేకపోతే రచ్చగా ఉంది, ఎప్పుడు సార్ ఎలక్షన్స్, ఎప్పుడు వస్తున్నారు సార్ మీరని ఆరు నెలల నుంచే మొదలు పెట్టున్నారు, సంవత్సరం అయిపోయింది. దయచేసి అందరూ నాయకులందరూ కూడా కాలనీలకు వెళ్ళినప్పుడు చెప్పండి, దయచేసి అందరూ కూడా ప్రజల మైండ్లోకి తీసుకెళ్ళండి. నాకు తెలిసి సార్ చెప్పినట్టు బీజేపీతో పొలిటికల్ అడ్వైజర్గా ఉన్నారు మన జిల్లా తరఫున. ఇదే అడ్వైజు ఆ రాష్ట్ర కమిటీకి ఇస్తే అది నిజంగా కూడా అనిపిస్తే చాలా మంచిది. అది కూడా మీ కార్యకర్తలందరూ కూడా కాలనీలోకి వెళ్ళినప్పుడు బాగా చెప్పండి, ఈ విధంగా నష్టపోయాం, ఈ విధంగా నష్టపోయాం, ఈ విధంగా నష్టపోయాం అని. ప్లీజ్.
కుమార్ రెడ్డి యువ నాయకత్వంలో మరి కోవూరు మండలంలో నూతన ఆఫీసు కూడా ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి యువకుడైనా ఉత్సాహంగా ముందుకొచ్చి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఏదైతే ఈ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచన సలహాల మేరకు మరి ఈ యొక్క మండలంలో అందరిని కలుపుకుంటూ ఈ యొక్క మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కృషి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ముందుకొచ్చిన యువ నాయకత్వానికి అందరం కలిసి కూడా సహాయ సహకారాలు అందించి మరి ముందుకు పోయే విధంగా కూడా రాబో రోజుల్లో దీనికి మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఈ పార్టీకి అయితేనే అదేవిధంగా యువత కూడా నాయకత్వానికి కూడా ముందుండి మరి తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకోవాలని మనవి చేసుకుంటూ, కూటమి నాయకులు ఇటీవలే నేను ప్రెస్ మీట్ పెట్టా. మరి ఎలక్షన్కు ముందు అబద్ధ ప్రచారాలు, తప్పుడు వాగ్దానాలు చేసి మరి ప్రజల చేత ఓటించుకునే సంవత్సరం దాటి మళ్ళీ నాలుగు రోజులు కావస్తుంది. మొన్న ప్రెస్ మీట్తో వాళ్ళలో ఒక చర్చ మొదలైంది. ఏంటంటే నిజమే కదా, మనం అబద్ధాలు చెప్పేసి సంవత్సరం అయింది కదా, మరి మనం పల్లెటూరులో పోయి మరి జనాల్లో మనం పోవాలంటే నిలదీస్తారేమో, దాన్ని బట్టి ఏం చెప్పుకోవాలి మనం, మనం ఎవరితో మనం ఈ చర్చించుకోవాలని చర్చ సాగుతుంది. ఎక్కడ పెట్టినా టీ అంగట్ల దగ్గర అయితేనే, బజార్ సెంటర్లో చెట్ల కింద కూర్చున్నా, అరుగుల మీద కూర్చున్న చర్చ సాగుతుంది. తప్పు చేసేసాం, అబద్ధాలు చెప్పేసాం, పద్నాలుగు లక్షల యాభై కోట్లు అప్పుడు మనకు తెలియదా ఈ సంక్షేమం మనం ఇవ్వగలమో ఇవ్వలేమో, మనం నలభై సంవత్సరాల ఇండస్ట్రీకి తెలియదా? మరి ఈ రోజు ప్రజల ముందు మనం పోతామంటే మనం చొక్కా పట్టుకునే పరిస్థితి వస్తుంది. మహిళలు అయితే మరి తీవ్రంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఏ ఒక్క సంక్షేమం కూడా వాళ్ళ ముంగిటికి తీసుకుపోలేకపోయాం. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు కూటమి పాలకులు ఒకటే చెప్తా ఉన్నా, కూటమి పాలకులు గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటున్నారు. ఇప్పటికైనా మానండి, సంవత్సరం అయింది, మీ ప్రభుత్వం ఏమి చేసింది ఈ ప్రజానీకానికి?
గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు విచ్ఛిన్నం చేశారు, ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేశారు. మరి మీరు వచ్చి చేసింది ఏందయ్యా? అబద్ధాలు చెబుతారు, ప్రజల్ని మోసగిస్తారు. మరి సంవత్సరం ఏమైనా గమ్ము ఉండాలంటే లక్ష నలభై ఏడు వేల నలభై నలభై ఏడు వేల ఆరు వందల కోట్లు అప్పు తీసుకొస్తారు. ఏ ఒక్క సంక్షేమానికి బటన్ నొక్కబోతుంది.